ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు గ్రామంలోకి ఇప్పుడు వెళ్ళబోతున్నామండి. మన ఉప ముఖ్యమంత్రి power star pawan kalyan గారికి వారి తల్లి అంజనాదేవి అంటే ఎనలేని ప్రేమ అండి. ఎందుకంటే ఆయన అందరికంటే చిన్నవాడు కావటం వల్ల. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హైదరాబాద్ వెళ్ళి తల్లి కాళ్ళపై పడి అమ్మ దీవెన పొందాడు పవన్ కళ్యాణ్ గారు. మెగా కుటుంబం హనుమంతుని భక్తులు. అందరికీ నమస్తే అండి. తంబనీళ్ళు చూసే ఉంటారు. అంజనాదేవి గారికి మొగల్తూరుకి ఉన్న సంబంధం ఏంటో మీకు తెలుసు. మొగల్తూరు మెగా ఫ్యామిలీ తల్లిగారి పుట్టిన ఊరండి. ఆవిడ అక్కడే పుట్టారు. పెళ్ళయ్యాక తర్వాత కూడా మెగాస్టార్ సినిమా హీరో అయ్యే వరకు మొగల్తూరులో ఉన్న విషయం చాలామందికి తెలుసు. అసలు ఇప్పుడు మొగల్తూరు ఎందుకు వెళ్ళాలి, అసలు మొగల్తూరు మీద పవన్ కళ్యాణ్ గారు ఏంటి, ఆయన ఏంటి ఆ ప్రేమ ఎందుకు చూపెట్టబోతున్నారు, అవన్నీ తెలుసుకుందామంటే ఇప్పుడు మొగల్తూరు వెళుతున్నాం అనమాట అండి. ఇప్పుడు మనం మొగల్తూరు గ్రామం హైవేలో ఉన్నామండి. ఇది బందర్ వైపు నుంచి మనం వెళుతున్నాం. ఈ 216 జాతీయ రహదారి. ఇదిగో ఇప్పుడు మనం మొగల్తూరు గ్రామ సమీపానికి వచ్చేసామండి. ఇప్పుడు మొగల్తూరు ఊళ్ళోకి మనం వెళ్తాం. మొగల్తూరులోనే అంజనాదేవి పుట్టారు. అక్కడ ఉండగానే పెళ్ళయింది. ఈ ఫోటోలో చూశారు కదా, అంజనాదేవి, ఆయన వెంకట్రావు గారు, చిన్న మెగాస్టార్ గారు. అంతేకాదు మెగాస్టార్తో పాటు నాగబాబు వారి సోదరి కూడా మొగల్తూరులోనే పుట్టారు. అవన్నీ చిత్రాలు చూస్తారు కదా. ఇప్పుడు మనం మొగల్తూరు గ్రామంలోకి వెళుతున్నామండి. ఇక్కడ గ్రామదేవత ఉత్సవాలు జరుగుతున్నాయి. మొగల్తూరు చాలా పెద్ద ఊరండి. ఈ గ్రామానికి సుమారు 20 హ్యామ్లెట్లు ఉన్నాయి. అందుకే ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద పంచాయతీ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పెద్ద పంచాయతీ. అటువంటి ఈ ఊరు ప్రత్యేకత మీకు తెలుసు కదా. మెగాస్టార్ చిరంజీవి, రెబల్ స్టార్ కృష్ణరాజు, బాహుబలి ప్రభాస్ వీళ్ళ పుట్టిన ఊరు ఈ ఊరే. అందుకే ఈ మొగల్తూరుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు మరో ప్రత్యేకత రాబోతుంది. అందుకే ఇప్పుడు మనం ఈ ఊరికి ఒకసారి వెళుతున్నాం. ఈ ఊరు చాలా పురాతన ఊరు కావడం వల్ల అభివృద్ధి కొంత వెనుకబాటులోనే ఉందండి. ఇప్పుడు మనం మొగల్తూరు మెయిన్ రోడ్లోకి వచ్చామండి. చూశారు కదా, ఇక్కడ ప్రధానంగా డ్రైనేజీ సమస్య ఉంది. అయితే తీర ప్రాంతం కావడం వల్ల ఇసుక నేల, అందువల్ల కొంత బురద తక్కువగా ఉంటుంది. కానీ ఎంతైనా ఒక మేజర్ పంచాయతీ అభివృద్ధిలో చాలా సమస్యలు ఎదుర్కొంటుందండి. ఇది మొగల్తూరు గాంధీ బొమ్మల సెంటర్, 3-4 రోడ్ల సెంటర్ అనమాట అండి ఇది. ఇప్పుడు మనం ఈ ఊరు ప్రత్యేకత మీకు తెలుసు కదా, మెగాస్టార్ చిరంజీవి గారి కోసమే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ ఊరు అభివృద్ధి మీద దృష్టి పెట్టారండి. అది అసలు విషయం. అందువల్ల మెగాస్టార్ ఇక్కడ హై స్కూల్ వరకు చదువుకున్నారు. గతంలో మనం ఒక వీడియో చేసినా ఆ హై స్కూల్ చూపించలేదండి. మెయిన్ రోడ్లోంచి ఎలా వస్తే మెగాస్టార్ చదివిన 10వ తరగతి వరకు చదివిన హై స్కూల్ ఇప్పుడు మనం చూద్దాం. ఇదేనండి మెగాస్టార్ చిరంజీవి గారు 10వ తరగతి వరకు చదివిన హై స్కూలు. ఇది 1960 దశకంలో ఈ హై స్కూల్ నిర్మించారు. చూడండి, హై స్కూలు పురాతన హై స్కూలు, అంటే సుమారు 60 ఏళ్ల వయసు ఉంది ఇప్పుడు దీనికి. ఇందులోనే ఈ గ్రౌండ్లోనే మన మెగాస్టార్ అడుగులు వేశారు. ఇక్కడే ఆడుకుని ఉంటారు. తిరిగి మనం ఇప్పుడు మెయిన్ రోడ్లోకి వచ్చామన్నమాట అండి. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి పేరుతో ఉన్న ఒక గ్రంథాలయాన్ని చూపించబోతున్నాం. ఈ ఎడమ వైపున ఈ మెగాస్టార్ గారి గ్రంథాలయం ఉంటుంది. ఆయన ఈ గ్రంథాలయం ఏర్పాటుకు సహకారం చేశారు. ఇది జిల్లా గ్రంథాలయ సంస్థ నిర్వహిస్తుంది అనమాట అండి. ఇదిగో ఇదేనండి మెగాస్టార్ చిరంజీవి గ్రంథాలయం. ఇప్పుడు ఒకసారి గ్రంథాలయం దగ్గరికి వెళదాం.
ఈ గ్రంథాలయం పంచాయతీ కార్యాలయం పక్కనే ఉంటుందన్నమాట అండి ఈ భవనం. అయితే ఇప్పుడు సమయం లేదు కాబట్టి ఆల్రెడీ గ్రంథాలయాన్ని మూసివేశారనమాట అండి. ఇప్పుడు ఈ గ్రంథాలయం తర్వాత ఇప్పుడు మనం మెగాస్టార్ చిరంజీవి గారు అంటే వారి తల్లి అంజనాదేవి గారి పుట్టిన ఇల్లు, మెగాస్టార్ డిగ్రీ పూర్తి చేసి హీరో అయ్యే వరకు ఉన్న ఇంటిని ఇప్పుడు మనం చూడబోతున్నామండి. ఇప్పుడు ఇక్కడ వాటర్ ట్యాంక్ పక్కనే చూడండి, ఈ అంబేద్కర్ విగ్రహం పక్కన కనిపిస్తున్న రోడ్డు సుమారు లోపలికి వెళితేనే మన ప్రభాస్ గారి ఇల్లు కనిపిస్తుంది. అది మరో సందర్భంలో చూపిస్తాను. ఇప్పుడు మన డిప్యూటీ సీఎం గారు మొగల్తూరు గ్రామం మీద దృష్టి పెట్టారండి. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఆయన కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళ తల్లిగారి ఊరిది, అంటే అమ్మ పుట్టిన ఊరిపై పవర్ స్టార్ ప్రేమగా ఊరు అభివృద్ధి చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారనమాట అండి. దీనికి సంబంధించి ఈ ఏడాది జనవరి నెలలోనే ఒక కసరత్తు మీటింగ్ జరిగింది. గ్రామస్తులు, జనసేన పార్టీ నాయకులు, ఎమ్మెల్యే ఆధ్వర్యంలో. ఇప్పుడు మరో అడుగు వేస్తున్నారనమాట అండి. ఈ నెల 28వ తేదీన పవర్ స్టార్ గారి ఆదేశాల మేరకు ఆయన ప్రత్యేక అధికారులు అందరూ ఈ ఇంటికి వస్తున్నారండి. ఇక్కడ ఒక సమావేశం జరగబోతుంది ఊరు అభివృద్ధి కోసం. పవన్ కళ్యాణ్ 2019లో ఎన్నికల ప్రచారం కోసం మొగల్తూరు వచ్చినప్పుడు ఫోటోలు అండి ఇవి. మొగల్తూరు గ్రామంలో ఆయన ఎన్నికల ప్రచారం చేశాక వారి తల్లిగారి ఊరు, అంటే వారి సోదరులు ఇద్దరు పుట్టి పెరిగిన ఊరు, ఆ ఊరు చూసి ఆ ఇంట్లో కూడా వెళ్ళారు. ఆ ఇంట్లో ఫోటోలు కూడా మీరు చూడవచ్చు. ఇదే ఇల్లు. పవర్ స్టార్ వాళ్ళ తల్లిగారు తండ్రి గారు ఇక్కడే ఉన్నారు. సుమారుగా ఒక 30 సంవత్సరాలు 40 పైగా ఈ ఇంట్లో ఉన్నారు. ఈ ఇంట్లోకి పవన్ కళ్యాణ్ కూడా వచ్చి అక్కడ ఇంటిని చూసి అక్కడ ఈ ఇంటి గల వాళ్ళు సత్యనారాయణ గారు ఏర్పాటు చేసుకున్న ఫోటో కూడా చూశారు. ఇది ఈ నుయ్యి దగ్గరే మెగాస్టార్ నాగబాబు గారు స్నానం చేసినప్పుడు చాలాసార్లు చెప్పుకున్నారు వాళ్ళు, అదే నుయ్యి అది. ఇప్పుడు మనం ఇంట్లోకి వెళదామండి.
ఈ ఇంటి గురించి
మనం గతంలోనే ఒక వీడియో పెట్టాం, దాన్ని డిస్క్రిప్షన్లో పెడతానండి. ఈ ఇల్లు గురించి మెగాస్టార్ వచ్చినప్పుడు వీడియోలు అన్నీ అందులో ఉన్నాయి. ఇప్పుడు ఒక సందర్భం, ఈ ఇంట్లో పవర్ స్టార్ గారి ఆదేశాల మేరకు ఒక మీటింగ్ జరగబోతుందండి. ఇదిగో ఎన్నికల సమయంలో ఆయన ఈ ఇంట్లోకి వచ్చి చూశారు పవన్ కళ్యాణ్ గారు 2019 ఎన్నికల్లో. అన్నగారి ఫోటోను చూడండి, ఆయన దీక్షగా చూశారు. అలాగే ఈ ఇంట్లో ఉన్న వాళ్ళతో ఫోటోలు తీయించి ఆటోగ్రాఫ్లు కూడా ఇచ్చారు. నారాయణ గారితో పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు అండి ఇవి. ఆయనతోనే పాటు ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా పవర్ స్టార్ గారు చాలా సరదాగా ఫోటోలు తీయించుకున్నారు. అవే ఇవి. పవన్ కళ్యాణ్ గారు ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు వీడియో లభించలేదు, కానీ ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఎలా ఉందో ఒకసారి చూడండి. ఎంత సరదాగా ఉందో చూశారండి మెగా అభిమానులు, పవర్ స్టార్ అభిమానులు. అలా ఇప్పుడు ఈ ఇంట్లోనే ఈ నెల 29వ తేదీన మొగల్తూరు గ్రామ అభివృద్ధి కోసం ఉన్నతాధికారులు వచ్చి ఒక సమావేశం పెట్టబోతున్నారు. ఈ ఇల్లు దగ్గరే ఉండే అవకాశం ఉందని తెలిసింది. ఎందుకంటే ఈ ఇంట్లో మెగా జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. ఇంకా మనం గతంలో పెట్టిన వీడియోలో ఇదే తోటలో మెగాస్టార్ తిరిగారు. ఆయన జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకున్న విషయాన్ని కూడా మనం ఆ వీడియోలో పెట్టాము. ఇప్పుడు ఇదే ఇంట్లోనే వాళ్ళ అధికారులు వచ్చి మొగల్తూరు గ్రామాభివృద్ధికి ప్రణాళికలు అమలు చేయడానికి చర్చించబోతున్నారు. ఇప్పటికే సుమారు ఒక 5 కోట్ల వరకు ఈ ఊరు అభివృద్ధి చేయాలనేది ప్రాథమికంగా ఒక అంచనాలు వేశారంటండి. దీనిపై మరో వీడియో పెట్టబోతున్నాను. ఈ ఊరు అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారు ఏం తీసుకోబోతున్నారు చర్యలు.
నా పేరు మెండి రాజేష్ కుమార్, మొగల్తూరు. నేను ఒక ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్ని. నేను ఈ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మొగల్తూరులోని ప్రతి ఇంటింటికి వెళ్ళి వైద్యానికి వెళ్తాను. ఆ వెళ్ళిన ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని చూసి మొగల్తూరు ప్రజలందరూ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలని అందరూ కూడా తెలియపరుస్తున్నారు. దీనికి మొగల్తూరు ప్రజలందరూ చాలా హర్షిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి వంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మనకు మొగల్తూరు గ్రామంపై ప్రత్యేక దృష్టి సాధించి గ్రామ సమస్యలను పరిష్కరించడానికి తన పేషెంట్స్ ఉన్నతాధికారులను పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. అలాగే మెగా ఫ్యామిలీ అందరికీ కూడా మా మొగల్తూరు గ్రామ ప్రజలందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మొగల్తూరులో మేజర్ సమస్యలు అయినటువంటి ఇంటర్నల్ డ్రైనేజ్ సమస్య, కోనాయకోటి సమస్య, మొగల్తూరు కాలువ శివారును ఉన్నాం కాబట్టి వాటర్ సమస్య కూడా బాగా ఎక్కువగా ఉంది. ఫిల్టరేషన్ సరిగా అవ్వట్లేదు కాబట్టి ఆ మంచినీటి సదుపాయాన్ని కల్పించడానికి ఒక 20 ఎకరాల చెరువు తీసుకుని గ్రామంలోని మంచినీటి చెరువుకి మంచిగా ప్రజలందరికీ మంచి వాటర్ పంపించడానికి కృషి చేయాలని కోరుతున్నాం. మొగల్తూరుని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని మొగల్తూరు గ్రామ ప్రజల తరపున పవన్ కళ్యాణ్ గారిని పదే పదే వేడుకున్నాం. ఈ మొగల్తూరు గ్రామ ప్రజల్ని ఆ సువర్ణ అక్షరాలతో లిఖించేటట్టుగా ఉండాలని కోరుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు మాకు ఈ అవకాశం కల్పించినందుకు మొగల్తూరు గ్రామ ప్రజలందరూ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏడాది జనవరి 7వ తేదీన ఇదే ఇంట్లో అధికారులు ఒక సమావేశం పెట్టి మొగల్తూరు అభివృద్ధికి ప్రణాళికలు తయారు చేశారనమాట అండి. ఇదంతా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకే జరిగింది. ఇప్పుడు మరోసారి సమావేశం కాబోతున్నారండి. నమస్తే అండి.